Jai Sriram, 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 jai Sriram.
Jai Sriram, jai Sriram, jai Sriram, jai Sriram, jai Sriram, jai Sriram.
Kodandarama Swamy దేవస్థానం nadigudem, Suryapet జిల్లా. నడిగూడెంలో నూతన శ్రీ సీతారామ కళ్యాణ మండప నిర్మాణ సంకల్పం సమై నిత్య ధూప దీప నైవేద్యాలతో భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా దేవాలయం విరాజిల్లుతుంది. దాతల దాతృత్వంతోనే నిత్య నైవేద్యంతో పాటు దేవాలయంలో పండుగలు, పర్వదినాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి కోదండరామవారు వారి యొక్క కుటుంబాలకు, దాతల కుటుంబాలకు ఐదు రకాల అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుతా ఉన్నాం. చల్లా విశ్వనాథం గారు 10,116 రూపాయలు, కాగిత రామచంద్రాపురం విశ్రాంత ఉపాధ్యాయులు.
అంతేనా? మరి తీసి పెడితే అయిపోతుంది.
ఇగో ఈ సైజ్ పట్టుకురా, ఇగో ఈ సైజ్ పట్టుకురా.
ఏంటిరా ప్లాస్టికా?
స్పూన్లు
సైజ్ కొంచెం ఏముంది ప్లాస్టిక్
ఉంటే రేపు
ఏముంటే బెస్ట్ కాగా ఇంకా ఉన్నాయేమో చాలా ఉన్నాయి వాళ్ళకి.
చాలా ఉన్నాయిరా బాబు.
ఇది అనుకోలే వాళ్ళకి. స్వీటు
అన్నా
పెడతా. ఇప్పుడే వచ్చిన నేను కూడా, ఇందాక నుంచే నేను ఇప్పుడే వచ్చిన.
ఏందిరా
అడుగు వాడిని, అడుగు.
ఏంది?
తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం.
భోజనం.
ఏ కలర్ అది చూడండి, ఏ కలర్ వేసి.
ఎర్ర అదొకటే కొత్తది.
దోసకాయ దీనిలో పచ్చికారం.